కృష్ణాజిల్లా మచిలీపట్నంలో జూన్ ఐదు నుంచి ఎనిమిది వరకు జరగనున్న బీచ్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ రవినాయుడు తెలిపారు. మసుల ఫెస్ట్లో నిర్వహించబోయే జలక్రీడలను అధికారుల సమన్వయంతో సమర్థవంతంగా చేస్తామన్నారు. మంగినపూడి బీచ్ను శాప్ చైర్మన్ సంబంధిత అధికారులతో కలిసి సందర్శించారు. అక్కడ జరుగుతోన్న స్వాగత తోరణం ఏర్పాట్లు, క్రీడా ప్రదేశాలను పరిశీలించారు.
మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సొంత నియోజకవర్గం, ఆయన ఆధ్వర్యంలో అన్ని రంగాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన ఆలోచించి జూన్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదికి సంబంధించి ఐదో తేదీ ఇనాగ్రేషన్ ఉంటుంది. దేశంలోనే the best beach festival ఇక్కడ నిర్వహించాలి. ఈ beach volleyball, beach kabaddi, water games, kayaking కానీ కయాకింగ్ కానీ ఫెడల్ వాటర్ గేమ్స్ కూడా నిర్వహించాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మంత్రి గారి ఆదేశాల మేరకు, ఇక్కడున్న అధికారుల ఆదేశాల మేరకు సమర్థవంతంగా ఈ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.